హాయ్ అండి, నమస్తే. నేను మీ doctor Naveen Thota, consultant neurologist, Sentini City Hospital, Vijayawada. మన ఓపీకి వచ్చే చాలామంది ఒక కామన్గా ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారండి. డాక్టర్ గారు, లెగిసి నుంచుంటే కళ్ళు తిరిగినట్టు తూలినట్టు ఉంటుంది, లో బీపీతో సఫర్ అవుతున్నాము. మనం దీని గురించి తెలుసుకోవాలంటే గ్రాస్గా మనిషి నుంచున్నప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేసే ఆర్గాన్స్ ఏంటో తెలుసుకుంటే చాలా సులువైపోతుంటుందండి. మనిషి నుంచున్నప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేసే ఆర్గాన్స్ మెదడుకు సంబంధించి చిన్న మెదడు కాండము అంటే బేసికల్లీ, దాంతోపాటు పెరిఫెరల్గా అంటే చెవులోని అంతర్భాగం ఇన్నర్ ఇయర్లో వెస్టిబ్యూల్స్ అనే రెండు అపారటస్ ఉంటాయండి. వాటి నుంచి సన్న నరాల ద్వారా కాండానికి అంటే బ్రెయిన్ స్టెమ్కి కనెక్ట్ చేసే నర్వ్స్ ఉంటాయండి. ఇవి రెండు వైపులా మనం చిన్నప్పుడు చూసే ఉంటాం బ్యాలెన్స్. ఒకవైపు కేజీ రాయి పెట్టి ఇటువైపు ఇంకో వస్తువు పెట్టి తూగుతూ ఉంటారు చూడండి, అటువంటి బ్యాలెన్స్ టైప్లో రెండు మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఏదైనా కారణం వల్ల ఈ బ్యాలెన్స్ తప్పినట్టు నుంచున్నప్పుడు తూలినట్టు ఉండొచ్చండి. రక్తనాళాల్లో ప్రాబ్లం వల్ల కానీ రక్త సరఫరాలో ప్రాబ్లం వల్ల కానీ వస్తే కూడా మనకి బ్యాలెన్స్లో ప్రాబ్లం రావచ్చు. ఇది మనకి గ్రాస్గా తలలో బ్యాలెన్స్ మెయింటైన్ చేసే ఆర్గాన్స్ అండి. దాంతోపాటు మనం పెరిఫెరీలో చూస్తే వెన్నుపాము, పెరిఫెరల్ నర్వ్స్, వీటిలో మనకి స్పర్శకు సంబంధించిన నరాలు కనుక ఎఫెక్ట్ అయిపోతే కూడా నుంచున్నప్పుడు బ్యాలెన్స్ తప్పినట్టు ఉండొచ్చండి. నుంచంగానే కళ్ళు తిరగటానికి గల మోస్ట్ కామన్ కారణాలు ఏంటో చూద్దామండి. మొదటగా నుంచున్నప్పుడు బీపీ పడిపోవటం అంటే low BP or postural hypotension అండి. ఇది మోస్ట్ కామన్గా చాలామంది చెప్తా ఉంటారు. ఇది ఎందుకు రావచ్చో చూద్దామండి. మోస్ట్ కామన్ ఫిజియలాజికల్ అంటే ఏదైనా ఎండలో తిరిగి వచ్చాక డీహైడ్రేషన్ ఎక్కువ ఉందనుకోండి, సడన్గా నుంచున్నప్పుడు మెదడుకు సరఫరా అయ్యే రక్తం పడిపోయి మనకు కళ్ళు తిరిగినట్టు ఉండొచ్చండి. దాంతోపాటు ఏదైనా కారణం చేత రక్తస్రావం ఎక్కువైనప్పుడు నుంచున్నప్పుడు బీపీ మెయింటైన్ అవ్వదు, అప్పుడు కూడా మనకి కళ్ళు తిరగచ్చండి. దీర్ఘకాలం 5 నుంచి 10 సంవత్సరాలు దాటాక డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. వీళ్ళు నుంచున్నప్పుడు వీళ్ళకి పెరిఫరీలో అటానమిక్ నర్వస్ సిస్టమ్ అంటే మనకి రక్తనాళాల్లో వాటి యొక్క స్టిఫ్నెస్ మెయింటైన్ చేసే నరాలు సాంద్రత కోల్పోవడం వల్ల నుంచున్నప్పుడు బీపీ మెయింటైన్ అవ్వక పడిపోతూ ఉంటారు. దీన్ని డయాబెటిక్ అటానమిక్ హైపోటెన్షన్ అంటామండి. దాంతోపాటు కొన్ని రకాలైన మెదడుకు సంబంధించిన రుగ్మతలు, ఎస్పెషల్లీ డీజనరేటివ్ డిసార్డర్స్, అందులో మోస్ట్ కామన్గా పార్కిన్సన్స్ డిసీజ్ లేకపోతే దానికి వాడే మందుల వల్ల కూడా నుంచున్నప్పుడు బీపీ పడిపోవడం అనేది జరుగుతుందండి. ఇది గ్రాస్గా పోస్చరల్ హైపోటెన్షన్కి వచ్చే కారణాలు. దాంతోపాటు కొన్ని కణితలు లేకపోతే ఏదైనా రుగ్మత వల్ల ఈ బ్యాలెన్స్ ఆర్గాన్స్లో కనుక డెఫెక్ట్స్ వస్తే కనుక మనం నుంచున్నప్పుడు తూగటం అనేది జరుగుతుందండి. మోస్ట్ కామన్గా మనం తూగటానికి కారణం అంటే పెరిఫెరల్ వర్టిగో, అంటే పడుకొని అటు తిరిగినా ఇటు తిరిగినా సడన్గా నుంచున్న పోస్చర్ మారినప్పుడు బ్రీఫ్గా 1-2 సెకండ్లు కళ్ళు తిరగటం అనేది జరుగుతుందండి. ఫైనల్గా అండి మనం వెన్నుపాము నుంచి వచ్చే సన్న నరాలు అంటే సెన్సరీ స్పర్శకు సంబంధించిన నరాలు ఎఫెక్ట్ అయినా కూడా మనం నుంచున్నప్పుడు స్పర్శ లేక తూగినట్టు ఉంటాం. మనం ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. ప్రొలాంగ్డ్గా కూర్చున్నప్పుడు మనకి రక్త సరఫరా తగ్గటం వల్ల నుంచున్నప్పుడు కాళ్ళు బోతల్లాగా అయిపోయి నుంచోగానే తోలుతూ ఉంటాం. కాసేపటికి మనకి ఆ స్పర్శ అనేది వచ్చిన తర్వాత మనం స్పర్శ మామూలుగా వచ్చి నడవగలుగుతాం. కానీ ఏదైనా కారణం చేత ఈ పెరిఫెరల్లో ఉండే స్పర్శకు సంబంధించిన నరాలు సన్నబడినా, లేకపోతే వెన్నులో గనక మనకి పోస్టీరియర్ కాలమ్స్ అనే సెన్సరీ పార్ట్ ఉంటుంది, ఈ సెన్సరీ ఫైబర్స్ కనుక ఎఫెక్ట్ అయిపోతే మనకు నుంచున్నప్పుడు స్పర్శ లేక తూలినట్టు అనేది జరుగుతుందండి. మోస్ట్ కామన్గా B12 deficiency కానీ, డయాబెటీస్ వల్ల కానీ నరాలు సన్నబడిపోతే, లేకపోతే పోస్టీరియర్ కాలమ్స్ ఎఫెక్ట్ అయిపోతే కనుక మనం నుంచున్నప్పుడు ఇది తూగినట్టు అనేది జరుగుతుందండి. నుంచున్నప్పుడు తూగినట్టు ఉండటం, లేకపోతే కళ్ళు తిరిగినట్టు ఉండటం కేవలం B.P తగ్గిపోవటం వల్లే కాదు, ఇతర కారణాలు కూడా చాలా ఉంటాయి. మనం స్పెసిఫిక్గా దానికి ఉన్న కారణం చూసుకొని వైద్యం చేసుకుంటే కనుక వీటి నుంచి బయటపడగలుగుతాం. Thank you.